చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు, మాట తప్పడు, మడమ తిప్పడు అంటూ సీఎం వైఎస్ జగన్పై నినాదాలు చేస్తూ వైసీపీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహిస్తున్నారు.
మంత్రాలయం నియోజకవర్గంలోని కోసిగి మండలంలోని గ్రామాల్లో వైసీపీ నాయకుల ప్రచారం జోరుగా సాగుతోంది. వైకాపా అభ్యర్థి వై బాలనాగిరెడ్డికి మద్దతుగా ఐదవ రోజు మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీలు ఏకమై ప్రజలకు మభ్యపెట్టేందుకు మాటల గారడీ చేస్తుంటారని, అలాంటి వారిని నమ్మి మోసపోకండి, చెప్పిందే చేస్తామంటూ మంత్రాలయం నియోజకవర్గ వైకాపా అభ్యర్థి వై బాలనాగిరెడ్డికి మద్దతుగా ఐదవ రోజు సోమవారం కోసిగి మండలం చిర్తనకల్లు, మూగలదొడ్డి, సాతనూరు, చిన్న బొంపల్లి, పెద్ద బొంపల్లి, దొడ్డి బెల్గల్ గ్రామాల్లో మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి గడపలో 2 ఓట్లను ఫ్యాన్ గుర్తు బటన్ నొక్కాలని సూచిస్తూ అవ్వతాతలను, అక్క చెల్లెమ్మలను ఆప్యాయంగా పలకరిస్తూ గ్రామాల్లో కలియ తిరిగారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు ఎంపీపీ ఈరన్న, బెటన్ గౌడ్, శ్రీనివాసరెడ్డి, బసిరెడ్డి, జగదీష్ స్వామి, దొడ్డి నరసన్న, ఆయా గ్రామాల నాయకులు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కమిటీ కన్వీనర్లు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.